అవు. ఎవరెవరికి ఇచ్చినా రేవంత్ అన్నకి ఇచ్చిండ్రా దావతు?
అంతన్నా ఇంత దూరం ఆడొస్తారు.
ఆ, మామూలుగా
ఇంకా రెండు కోళ్ళకు వీళ్ళు తీసుకున్నా.
ఏ?
మీరు వస్తామంటే మేకను ఇంటా పోదాం అనుకోండి, మీరు రాకపోతురు.
ఉమ్. ఇప్పుడు కాదు, మంచిగా ఉందా నిజంగా చెప్పు, నీ మనస్సాక్షితో చెప్పు, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా? కేసీఆర్ చేసిన పదేళ్ళు బాగుందా?
ఇప్పటికైతే బాగానే ఉంది రేవంత్ రెడ్డి, ఇప్పటికీ బాగుంది రేవంత్ రెడ్డి చేసింది.
ఇప్పటికి బాగుంది. ఉమ్, తర్వాత ఎట్లుండో ఇంకా తెలియదు అంట.
ఇప్పుడు నాదే నా ఇంటిదే చెప్తున్నా.
ఉమ్,
నాది గవర్నమెంట్ భూమి, ఇల్లు రెండు ఎకరాల భూమి ఉంటుంది.
ఉమ్,
దాంట్లో హౌస్ నెంబర్ తప్పు ఉంది కిందికి మినికి.
ఉమ్, ఉమ్,
ఊళ్ళో పెద్ద మనుషులు ఏమన్నారంటే అక్కడికి పోయి ఎమ్మెల్యే సాబ్ వస్తున్నాడు, కొంచెం సెట్ చేసుకొని చెప్పిండ్రు.
ఉమ్. మీ ఎమ్మెల్యే ఇప్పుడు సీఎమే కదా?
ఇప్పుడు ఎమ్మెల్యే కాదు, నరేందర్ రెడ్డి.
ఆహా, అప్పుడు ఆ టైంలో.
నరేందర్ రెడ్డి వస్తే కొంతమంది మా ఊళ్ళో ఎట్లుండ్రు, ఆ పార్టీ ఈ పార్టీ, ఓ వాళ్ళు ఆ పార్టీ కాదు ఇంకో పార్టీ వేరే పార్టీ, వాళ్ళ నువ్వెనక్కి తీసుకుంటున్నావు అది అన్నప్పుడే ఆయన దగ్గర కూడా పోనీయలేరు మా ఊళ్ళో కార్యకర్తలు,
ఉమ్, ఆ, ఆ, ఆ. ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు?
టీ బీఆర్ఎస్లు
బిఎస్ఎఫ్ కార్యకర్త.
ఉమ్,
టీఆర్ఎస్లు. అంటే డాక్యుమెంట్ తీసుకుని పోయినాం, అరే ఈ సమస్య ఉంటుంది అడుగుమని చెప్పిండ్రు ఎమ్మెల్యే సాబ్కు.
ఉమ్, ఉమ్,
తీసుకుని పోతే తీసుకుపోని ఇవ్వలేరు ఆడికి, అక్కడ దగ్గరికి.
ఉమ్, ఉమ్,
అట్లా ఉంటుంది మా దగ్గర రాజకీయం ఎక్కువ.
ఉమ్,
మళ్ళీ పనులు ఏం లేకుండా వాళ్ళు పీకరు నాటరు, పనులు గిట్లుంటాయి.
ఉమ్. ఇప్పుడు నీ సమస్య ఆడ పరిష్కారం కాకపోతే నువ్వు ఇప్పుడు మీ ఆ, రేవంత్ అన్న వరకు వెళ్ళిపోయిందా మ్యాటర్ అది?
కలెక్టర్తో పోయినాం, ఏమో ఇప్పటికే ఇప్పుడు మొన్న తీసి మొన్న పెట్టినాము, మొన్న పెడితే సర్వే నెంబర్ చూపించింది,
ఆ, ఆ. అంటే ఓ, హలో అయినట్టే.
అలో అయింది ఇప్పటికి.
అదొకటే సమస్యనా మీకు ప్రాబ్లం వచ్చింది?
అదొకటే అదో అదొక సమస్య ఉండే.
ఉమ్. అంటే మిగతా అంతా బాగానే ఉండే రైతు బంధు కాకుండా మన కేసీఆర్ పాలనలో.
ఇక వేరే రైతు బంధు ఏడా పడ్డాయి అప్పుడు ఉండే కదా, అది ఏది దాని సర్వే నెంబర్ ప్రాబ్లం ఉన్నదికి రైతు బంధు వాళ్ళే నాకు.
ఆ, రుణమాఫీ ఇప్పుడు రుణమాఫీ కేసీఆర్ కూడా చేసిండు కదా, నాలుగు సార్లు ఏమో చేసిండు, నాలుగో మూడు సార్లు.
రుణమాఫీ అయిపోయింది, రుణమాఫీ నాలుగు సార్లు ముప్పై ముప్పై వేలు వేసిండు,
ఆ,
చేసింది కానీ అది
మధ్యలో మధ్యలో వేసిండు. అవి ఏం లెక్క ఏ లెక్క చేసిండు.
ఉమ్,
ఇప్పుడు ఒకటేసారి రెండు లక్షలు రుణమాఫీ అంటే మాటలు కాదు అది.
ఓకే.
ఒకటేసారి రెండు రెండు లక్షలు రుణమాఫీ అంటే మాటలు కాదు కదా, ఎవరు చేయలేదు, రుణమాఫీ చేసిండు.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు మహిళలకు కూడా రెండు లక్షలు లక్ష రూపాయలు లోన్లు ఇస్తున్నారు బయట,
ఉమ్. ఇది గవర్నమెంట్ ఇస్తుందా?
గవర్నమెంట్ ఇస్తుంది, మితి లేకుండా పైసలు ఇస్తుంది.
ఓకే. ఏం స్కీమ్ అన్న పేరు?
రెండు లక్షలు సంఘాలు, మహిళా సంఘాలు
మెలసంగా
ఆహా, సంఘాలలో. ఓకే.
సంఘాలు అప్పుడు డబ్బులే లేకుండే, ఇప్పుడు లక్ష రూపాయలు రెండు లక్షలు ఇస్తున్నారు ఒక్కొక్కరికి.
మహిళలు
కళ్యాణ లక్ష్మి పెట్టిందిగా బాగానే ఉందన్నారు అప్పుడు కేసీఆర్ని మస్తు పొగిడిండ్రు, చాలా మందికి వచ్చింది కూడా అది.
వచ్చింది వచ్చింది సార్,
వచ్చింది
అంటే మరి మీ ఏరియాలో వచ్చిందా కళ్యాణ లక్ష్మి?
వచ్చింది.
వచ్చింది వచ్చింది లక్ష పదహారు నాకు రాలేదు, కానీ అప్పుడు డెబ్బై వేలు ఎనభై
లక్ష పదహారు వేలు మీ
డెబ్బై ఐదు నూట
అంటే మీకు
వేలు యాభై రెండు వేలు
పదహారు
అప్పుడు తక్కువ ఉండే స్కీమ్.
అప్పుడు తక్కువ ఉండే, అప్పుడు వచ్చింది.
యాభైకి నూట వచ్చింది కదా సార్, రెండో విడత వచ్చింది.
ఈ లక్ష పదహారు ఉన్నప్పుడు వచ్చిందో లేదో తెలియదు నాకు కూడా.
ఉమ్.
అది
ఇప్పుడు ఇప్పుడు మా ఎలక్షన్లు వస్తే ఈసారి ఎవరు కొట్టేస్తారు? బీఆర్ఎస్ఆ, బీజేపీ, congress?
కాంగ్రెస్కి వేస్తాం
కాంగ్రెస్కి పక్కా.
పక్క పక్క congress
ఉమ్. మళ్ళీ సారి సీఎం అవుతాడా రేవంత్ అన్న? ఒకవేళ వేస్తే గెలిస్తే మళ్ళీ సారి సీఎం అవుతాడా?
అవుతాడు ఈసారి అయితే కంపల్సరీ అవుతాడు.
అవుతాడు. కేసీఆర్ కాడా? కేసీఆర్.
కేసీఆర్ ఈ పది సంవత్సరాలు మాత్రం ఉంటాడు అనుకో రేవంత్ రెడ్డి, తర్వాత అది అటో ఇటో తెలియదు.
ఉమ్. ఓకేనా?